హలో హాయ్ అండి. ముందుగా మీ అందరికీ wish you a merry Christmas. ఈ క్రిస్మస్ సందర్భంగా అందరికీ న్యాచురల్గా ఒక jellyని చేసి చూపిస్తానండి. అది కూడా ఓవెన్ లేకుండా, stove లేకుండా, అసలు ఏమీ లేకుండా మన చేతులతోనే నిమిషాల్లో jellyని చేసేసుకోవచ్చు. చూస్తుండగానే మన చేతుల్లోనే jellyగా మారిపోతుంది. ఎటువంటి కెమికల్ అంటూ లేని natural jelly అండి. అందరికీ ఎన్నో రకాల సమస్యలకు ఉపయోగపడే ఆయుర్వేదిక్ jelly అండి. నిమిషాల్లోనే చెట్ల నుంచి ఆకులను కట్ చేసుకొని, ఆకుల నుంచి jellyని చేసేసుకొని, jelly నుంచి నోట్లో వేసేసుకొని అన్ని నిమిషాల్లో అయిపోతాయండి. చూపించేస్తాను మీకు. ఇక మన ఆరోగ్యం మన చేతిలోనే. ఇక ఇప్పుడు మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇది dusari teega. ఈ ఆకుల నుంచి మనము నిమిషాల్లో jellyని తయారు చేసేసుకుంటాము. దీన్ని ఒకప్పుడు మన పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ ఆకులతోని ఎన్నో అనారోగ్య సమస్యలను కాపాడుకున్నారు. ఇప్పుడైతే ఆకులను కట్ చేసేసుకుందాము. వీటి ఉపయోగాలు ఏంటి, ఎలా వాడుకోవాలి అని చెప్తానండి. చూడండి, నేనైతే ఆకులను తీగతో సహా తెచ్చేసుకున్నాను. తీగ కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే ఆకులను అన్నీ కలెక్ట్ చేసుకుందాము. ఆకులను తీసుకున్న తర్వాత తీగను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండబెట్టుకొని పౌడర్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదా కషాయాలలో కొన్ని కొన్ని ముక్కలను వేసుకొని కషాయం చేసుకోవచ్చండి. ఈ dusari teega ముఖ్యంగా దేనికి పనిచేస్తుందంటే పిల్లలు లేని వాళ్ళకి ఈ dusari teega సంతాన ప్రాప్తిని కలిగిస్తుంది. ఇంకా నరాలు బలహీన పడిన వాళ్ళకి నరాల గట్టితనాన్ని ఇస్తుందండి. కంటి చూపు సమస్యకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఒంట్లో ఉన్న వేడిని కూడా నిమిషాల్లో తగ్గించేస్తుంది. ఈ jellyని తిన్న వెంటనే ఎంత ఒంట్లో ఎంత వేడి ఉన్నా చల్లబడిపోతుంది బాడీ, శరీరము. అంత పవర్ఫుల్ ఆయుర్వేదిక్ మెడిసిన్ అండి ఇది. ఇంకా ఈ ఆకులతోని చాలా అనారోగ్య సమస్యలని కాపాడుకోవచ్చండి. శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి, పంటి నొప్పికి, గౌట్ లాంటి కీళ్ళ నొప్పులకి, చర్మంపై దద్దుర్లు దురదలు ఉన్నా కూడా ఈ ఆకులు బాగా ఉపయోగపడతాయి. నేను రాబోయే వీడియోలలో ఈ ఆకులు ఎలా ఉపయోగించుకుంటే ఎలాంటి సమస్యలు తీరుతాయి అని కూడా ఒక్కొక్క వీడియో పెడుతుంటానండి. చూడండి, నేను ఇన్ని ఆకులను తీసుకున్నాను. ఈ ఆకులను నీళ్లతో 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన ఆకులను నీళ్లను తీసేసి ఆకులను మరొక గిన్నెలో వేసుకుందాము. ఈ dusari teega గురించి ఎంతమందికి తెలుసు అని కామెంట్ పెట్టండి. ఇంకా మీ ఇంటి దగ్గరకు ఉంటే కూడా మా దగ్గర ఉంది అని చెప్పండి, ఎందుకంటే ఇది అన్ని చోట్ల లభించదు. ఈ dusari teega గురించి అయితే ఊర్లలో ఉండే వాళ్ళకైతే అందరికీ తెలుస్తుందండి, సిటీ వాళ్ళకి తెలుసా లేదా అని అడుగుతున్నాను.
ఇలా ఆకులన్నీ ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మనకు స్వీట్కి తగ్గట్టుగా షుగర్ని వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్ల షుగర్ని వేసుకుంటున్నానండి. క్రిస్మస్ స్వీట్ కోసం కాబట్టి షుగర్ని వేస్తున్నానండి. షుగర్ వేయకుండా కూడా జెల్లీలాగా చేసుకొని తినొచ్చండి. మన ముంజలు ఉంటాయి చూడండి, ముంజలు తింటే ఎలా ఉంటాయి అలాగా ఉంటుంది సేమ్ స్వీట్ వేయకపోతే. తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళను వేసుకొని మనం చింతపండును ఎలా పిసుకుతామో అలా ఆకులు నీళ్లను కలిపి నీళ్ళలో చింతపండు పిసికినట్టు ఈ నీళ్ళలో ఆకులను పిసకాలి. షుగర్కి బదులుగా పటిక బెల్లాన్ని వేసుకొని చేసుకోవాలండి. నా దగ్గర అయిపోయింది, అందుగురించి అని షుగర్ వేస్తున్నాను. లేదా బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి. నేను పటిక బెల్లంతోనే కూడా వీడియోస్ చేసి పెడతానండి. ఏమి వేయకుండా కూడా ఎలా చేసుకోవాలి అని కూడా వీడియో పెడతాను. చూస్తుండండి మీ ముందే జెల్లీగా ఎలా మారిపోతుందో. సేమ్ మనము చింతపండుని ఎలా పిసుకుతామో అలా పిసకాలి. ఈ ఆకులు అనేది చూర చూర కావాలండి, చేతులతోనే పిసకాలి, నలిపేయాలి బాగా. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టండి. మన ఛానల్లో ఇలాంటి ఎన్నో ఆయుర్వేదిక్ రెసిపీస్ ఉన్నాయండి. చాలా మటుకు అన్ని హెల్దీ రెసిపీస్ ఉన్నాయండి. ఇంకా మన పూర్వీకులు తిన్న ఆహారాలు, మనకు తెలియని ఆకుకూరలు కూడా రెసిపీస్ ఉన్నాయండి. చూడండి, మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇలా ఆకులన్నీ నలిపేసిన తర్వాత ఆకులను గట్టిగా పిండి ఆ ఆకుల ముద్దను తీసేయాలి. ఆకులను నలిపిన వెంటనే ఆకులను గట్టిగా పిండి తీసేసేయాలండి, లేదా ఆకులతో సహా జెల్లీలాగా తయారైపోతుంది. చూడండి, జెల్లీని తయారు చేయడానికైతే నేను ఈ షేప్ బౌల్ని తీసుకున్నాను. ఇంకొక చిన్న గ్లాసును కూడా తీసుకుంటానండి. డెకరేషన్ చేద్దామని చామంతి పువ్వును పెడుతున్నానండి. చూద్దాం ఎట్లా వస్తుందో. ఇప్పుడు ఈ ఆకుల రసాన్ని వడగట్టుకుందాము. అయ్యో చూసారా అండి, జెల్లీలాగా అప్పుడే మారిపోతుంది. కనిపిస్తుందా ఎంత చిక్కగా అయిపోయిందో? చూసారా అండి, అప్పుడే జెల్లీలాగా మారిపోతుంది. కిందకి అసలు రావట్లేదు, చిక్కగా వస్తుంది, నీళ్ళలాగా అసలు పడట్లేదు. చాలా చిక్కగా అయిపోయిందండి. ఇలా పిసుకుతుంటే కూడా రావట్లేదు. చూసారా, మీరు చూస్తుండగానే ఎంత చిక్కగా అయిపోయింది. ఆకులతో చేసుకున్నా పర్వాలేదండి జెల్లీని. మనకు వీడియో కోసం అని నీట్గా ఉంటుందని వడకడదామని చూశాను. మీకు ఎవరికైనా ఈ తీగలు కనిపిస్తే తప్పకుండా తెచ్చుకొని ఆరపెట్టుకోండి. ఈ ఆరిన దాన్ని పొడి చేసుకొని పెట్టుకోండి. ఆ పొడితో ఎలా ఉపయోగించుకోవాలి అని కూడా రెసిపీస్ పెడతాను. చూడండి, గిన్నె అడుగున కూడా మిగిలిపోయింది, జెల్లీలాగా తయారైపోయింది. నేను గ్లాస్లో వేసేసానండి మొత్తము. ఇప్పుడు వీటికి మనము చామంతి పూలతోనే డెకరేషన్ చేస్తున్నాను. డెకరేషన్ కూడా అవసరం లేదండి, జస్ట్ వీడియో కోసం చేస్తున్నాను అంతే. అలాగే తినేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఆల్మోస్ట్ జెల్లీలాగా తయారైపోయిందండి. కాకపోతే కొంచెం పక్కన పెడితే ఇంకొంచెం గట్టిగా అవుతుందని పక్కన పెట్టేసుకుందాము. చూసారా అండి ఎంత గట్టిగా అయిపోయింది జెల్లీ. ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి మీకు. మీరు కూడా ఎవరైనా ఇలా జెల్లీని చేసుకొని ఉంటే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి.
నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా కామెంట్ పెట్టండి. మీ వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఎప్పుడైనా సరే మనం jelly చేసినప్పుడు జెల్లీకి కావాల్సిన నీళ్ళని మాత్రమే తీసుకుంటుందండి. ఎక్స్ట్రా నీళ్ళు ఉంటే ఇలా వంపేసుకోవాలి. చూసారండి, jelly ఎంత ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు బౌల్లో ఉన్న జెల్లీని చూసేద్దాము. ఈ బౌల్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని కూడా తీసేద్దామండి. చూడండి, jelly ఎంత ఈజీగా జారిపోయింది. అంతే అండి, dusari teegaతో క్రిస్మస్ jelly మన చేతుల్లోనే నిమిషాల్లోనే రెడీ అయిపోయింది. ప్లీజ్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ పెట్టి కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేసి పాయింట్స్ కూడా ఇవ్వండి.